Friends, welcome to Rishi creations. Friends, మనం పెబ్బేరు మార్కెట్కి మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడిని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అది ఎన్ని పళ్ళ ఉంది, మరి ఏం రేట్ అనేది మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడే ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి వ్యవసాయం కానీ బండలాగుడు పోటీలకు కానీ చాలా అద్భుతంగా అయితే ఉండేటువంటి కోడి అయితే మనకు పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూద్దాం మరి దీని రేట్ ఏ విధంగా ఉంది మరి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హెవీ సైజు కోడిని తెచ్చినటువంటి రైతు. ఎన్ని వన్లు అనేది?
నాలుగు పళ్ళ
నాలుగు పళ్ళలు ఉంది. సైజు
అరవై ఒకటి
అరవై ఒకటి ఫ్రెండ్స్. మరి అరవై ఒకటి సైజు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కోడే.
రెండు లక్షలు చెప్పు.
రేట్ వచ్చేసి రెండు లక్షలు అయితే అన్నగారు అయితే చెప్తున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మరి మేపుకోవడానికి అయితే కావాలనుకునే వాళ్ళు మరి రైతుని అయితే సంప్రదించవచ్చు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడే. మరి వీరి యొక్క చిరునామా కూడా తెలుసుకుందాం. పాతపల్లి గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి రైతు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం వారిని సంప్రదించవచ్చు. నెంబర్ చెప్పు.
Double nine five double nine two nine double five one.
Double nine five double nine two nine double five one. Okay friends, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతుని అయితే సంప్రదించండి. మరి రైతులను ఎవరైతే ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయొద్దండి ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.